Welcome to Clear Land Property YouTube channel. ఇప్పుడు మీరు ఏదైతే ల్యాండ్ చూడబోతున్నారో ఈ ల్యాండ్ వచ్చేసి మొత్తం 8 ఎకరాలండి. ప్రజెంట్ 8 ఎకరాలు కూడా కల్టివేషన్లో ఉందండి. మనకు ఈ ల్యాండ్కు ఫుల్ వాటర్ ఫెసిలిటీ ఉంటుందండి. మనకు వేదావతి నది నుంచి ఓన్ పైప్ లైన్ రావడం జరిగిందండి ల్యాండ్ దాకా. మనకి ఈ ల్యాండ్లో 2 పంటలు కూడా పండిస్తారండి. ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసరికి కర్ణాటక స్టేట్, బళ్ళారి డిస్టిక్, Siruguppa తాలూకు సంబంధించిన ల్యాండ్ అండి. మనకు Siruguppa తాలూకు నుంచి ల్యాండ్ జస్ట్ ఒక 6 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి ల్యాండ్ Siruguppa తాలూకు నుంచి. అలాగే మనకు నేషనల్ హైవే నుంచి ల్యాండ్ వచ్చేసి ఒక అర కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి హైవే నుంచి. మనకి ఈ ల్యాండ్కు ఇరువైపులా దారి ఉంటుందండి. 20 ఫీట్ అఫీషియల్ నక్ష రోడ్ ఉంటుందండి హైవే నుంచి. చాలా అద్భుతంగా ఉంటుందండి. City కి దగ్గరలో చాలా రేర్ అండి దొరకడం ఇలాంటి ల్యాండ్లు.